కోర్టుకు టైం అయింది. అమ్మగారు ఎక్కడికి వెళ్ళారో వెళ్ళి
రాము, నువ్వు ఇక్కడే ఉండు. రాము, ఇదిగో దీన్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో ఇచ్చేసాయి. పోరా. ఒకే మాదిరి, అదే మాదిరి.
ఎవరు దీని లోపలికి రానిచ్చింది?
అదే వచ్చింది సార్.
ఈ నోట్లో ఏదో కాగితం ఉంది. ఇందులో వట్టి చిల్లులే ఉన్నాయి. అపాయం, ఎవరికో అపాయంలా ఉంది. ఎవరికి? ఎక్కడ?
గిరి, కోర్టుకు టైం అయింది, దీన్ని జాగ్రత్తగా చూస్తుండు.
జాన్ చటక్.
పుట్టేళ్ళు పంపించి పోలీసులు పిలిపించావన్నమాట.
అవును, ఇంకొక క్షణంలో మీ చేతులకు బేడీలు పడతాయి.
మాతో పాటు నీ మొగుడుకు కూడా పడతాయి బేడీలు.
ఏ, ఎందుకని?
ఇదంతా మేమే చేశామనుకుంటున్నావా? ఆయన చెప్తేనే చేశాం. అసలు నేరస్తుడు మీ ఆయన.
కుట్ర చేసిన వాడికి 5 ఏళ్ళు శిక్ష అయితే చేయించేవాడికి 10 ఏళ్ళు తెలుసా?
కరెక్ట్. ఇప్పుడు చెప్పు, ఎలా చేయాలో ఏం చేయాలో ఆలోచించుకుని చెప్పు.
ఇక్కడ ఎవరికో ఏదో ఆపదని మా కబురు వచ్చింది.
అవునండి, నాకే.
ఏం జరిగింది?
ఎవరో ఇద్దరు రౌడీలు నా చేతులు కట్టిపడేశారు.
ఎక్కడ వాళ్ళు? ఏమ్మా, ఎక్కడ రౌడీలు? పారిపోయారా?
అవునండి, వీళ్ళిద్దరూ వచ్చి నన్ను కాపాడారు. నాకేం పర్వాలేదు, మీరు వెళ్ళొచ్చు.
ఓకే, మీరు స్టేషన్కి వచ్చి రిపోర్ట్ రాసివ్వండి. వెళ్ళొస్తానమ్మా. వస్తానండి.
నమస్కారం.
హరి, నా భర్త కోసం నిన్ను కాపాడాను, బతికిపో. రాము.
నువ్వు వెళ్ళు పున్నమ్మ, నువ్వు వెళ్ళు.
నమస్కారం అయ్యా, నేనే పున్నమ్మను.
మీ తరఫున వాదించడానికి వకీళ్లు ఎవరూ లేరా?
మొగుడు పెళ్లాల మధ్య తగాదాలో మూడో మనిషి ఎందుకయ్యా? ఆయన్ని విచారించడానికి నాకు అనుమతి ఇవ్వండి. అడగాల్సిందేదో నేనే అడుగుతాను.
All right, proceed. Mister Vijay Kumar.
భగవంతుడి సాక్షిగా అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
భగవంతుని సాక్షిగా అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
మీ పేరు?
విజయ్.
మీకు పెళ్ళయిందా?
అయింది.
బ్రతికించారు. పెళ్లి కాలేదని చెప్తారేమో అనుకున్నా. ఆ, మీ భార్య పేరు?
పున్నమ్మ.
పర్వాలేదే, భార్యను మరిచినా భార్య పేరు గుర్తుంచుకున్నారే. ఆ సరే, మీకెంతమంది బిడ్డలు?
ఒక్క బిడ్డే.
పిల్లా పిల్లాడా?
పిల్లాడని విన్నాను.
భేష్, భార్యని తెలుసు, భార్య పేరు తెలుసు, ఆ భార్యకు పుట్టిన బిడ్డ సంగతి మాత్రం తెలియదు. విన్నారు అంతేనా? అయ్యా, ఇది కాస్త రాసుకోండి. సరే, ఎప్పుడు విన్నారు?
Your honour, ఈ కేసుకు ఈ ప్రశ్నకు ఏమాత్రం సంబంధం లేదు.
ఎందుకు లేదు? ఆయనకు ఆయన సంసారానికి ఏ సంబంధము లేకపోబట్టే ఈ కేసు వెయ్యాల్సి వచ్చింది. అందుకే ఈ ప్రశ్న వేశాను.
Objection overruled. విచారణ కానివ్వచ్చు.
మీ పిల్లాన్ని గురించి ఎప్పుడు విన్నారు?
నేను వేరుగా ఉన్నప్పుడు.
ఎందుకు వేరుగా ఉండాల్సి వచ్చింది?
నువ్వంటే నాకు ఇష్టం లేదు కనుక.
ఓహో, నన్ను చూస్తేనే చాలని, నాతో మాట్లాడితేనే చాలని పొలాల్లో చెరుకు తోటల్లో నా వెంట పడ్డది ఇష్టం లేకేనా? అప్పుడున్న ఇష్టం ఒక బిడ్డను కన్న తర్వాత లేకపోయిందా? ఏమిటి కారణం? మీ నాన్నగారు అంటే మా మామగారు మీకు ఎన్ని లక్షల ఆస్తి ఇచ్చి వెళ్లారు?
సుమారు 30 లక్షల ఆస్తి.
ఇప్పుడెంత ఆస్తి ఉంది?
10 లక్షలు.
అంటే 20 లక్షల ఆస్తి ఖర్చు అయిపోయింది. ఏం చేశారు? ఏదైనా వ్యాపారం చేశారా?
లేదు.
పోనీ దాన ధర్మాలు చేశారా?
లేదు.
మరి ఎలా ఖర్చయింది? ఏ, ఎందుకలా కంగారు పడతారు? చెప్పండి. నేను చెప్పనా? తాగుడుకు తందనాలకు తగలేశారు. అవునా కాదా?
నా ఆస్తి నా ఇష్టం, ఎలాగైనా చేసుకుంటాను. ఆ అధికారం నాకుంది.
అధికారం మీకొక్కరికే కాదు, మీ వారసులకు కూడా ఉందని వీల్నామాలో ఉంది. అవునా?
అది అది
ఉందా లేదా? అయ్యా, ఇది రాసుకోండి. మీ నాన్నగారి ఆస్తి మీద మీకు అధికారం ఉన్నట్టే తాతగారి ఆస్తి మీద మనవడికి అధికారం ఉందా లేదా?
ఉంది.
అలాంటప్పుడు వాడి వాట ఆస్తిని ఖర్చు పెట్టే అధికారం మీకెవరిచ్చారు?
వాడు నా కుమారుడు, నేను వాడి తండ్రిని. ఆ మాత్రం బాధ్యత నాకు తెలుసు.
బాధ్యత? అంత బాధ్యత ఉన్న మనిషి కొడుకు పుట్టాడని తెలిసి కూడా ఒక్కసారైనా వచ్చి వాడి ముఖం చూశారా? ఎవరో వద్దని సలహా ఇచ్చుంటారు. మీ అవసరం కోసం, ఆ నెక్లెస్ కోసం ఇంటి వాకిలి దాకా వచ్చారే. ఒక్కసారి లోపలికొచ్చి బిడ్డను చూసిపోమ్మని ఎంతో బతిమాలాను. వచ్చారా? బిడ్డను పెంచే బాధ్యతను తుంచుకుని ఉండొచ్చు, కానీ చూడ్డం కనీసం ఒక తండ్రి బాధ్యత కాదా? మీరా బాధ్యత తెలిసిన మనిషి. ఇంకొకసారి అలా అనకండి, ఎవరైనా వింటే నవ్వుతారు.
Order, order.
మనకు పెళ్ళే ఎంతకాలమైంది?
3 ఏళ్ళు.
మనం కలిసి ఎంతకాలం కాపురం చేశాం?
2 ఏళ్ళు.
ఆ 2 ఏళ్లలో మీరెంత ఆస్తిని అమ్ముకున్నారు?
ఏమీ అమ్మలేదు.
మనం విడిపోయి ఎంతకాలమైంది?
1 సంవత్సరం.
మనం కలిసున్న 2 ఏళ్లలో ఆవగింజంత ఆస్తినైనా అమ్మలేదు. విడిపోయిన ఒక్క సంవత్సరంలో 20 లక్షలు అంటే ఆస్తిలో 2 వంతులు అమ్మేశారు. ఇలాగే వదిలేస్తే ఏమవుతుంది? ఏం మిగులుతుంది? నా కోసం కాదండి, మీ కన్న బిడ్డ కోసం. రేపు ఆస్తి ఏమైందని మీ కొడుకు అడిగితే నేనేం చెప్పాలి? వాడి సంగతి వదిలేయండి. రేపు అంతా పోగొట్టుకుని మీరొస్తే నేనేం చెయ్యాలి? మిమ్మల్ని ఎలా పోషించాలి? కనీసం మీ కడుపు నిండా అన్నం పెట్టే స్థితిలో అయినా ఉండాలా? అందుకే ఈ కేసు వేశాను. అయ్యా, భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను, నా భర్తను కోర్టుకు ఈడవాలని నాకే కోశానా లేదు. అన్నీ ఆయన మేలు కోసం, ఆయన క్షేమం కోసమే చేశాను. పూజించే దేవుడి విగ్రహాన్నైనా మురికి పడితే కడక్క తప్పదు. అదే నేను చేశాను. ఏమండి, ఇప్పటికీ మించిపోయింది లేదు. నన్ను మన్నించండి, మీ పాదాలు పట్టుకుంటాను.
వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు.
Mister Varadachari.
Your honour, ఇంత విన్న తర్వాత అడగాల్సింది ఏమీ లేదు.
సరే, తీర్పు రేపటికి వాయిదా వేయబడింది.
పున్నమ్మ, దేవుడున్నాడమ్మా, నీకు న్యాయమే జరుగుతుంది.
అవునమ్మా, ధర్మానికి వకీళ్ళు, సత్యానికి సాక్షులు అక్కర్లేదని నిరూపించావు. అన్ని సాక్షుల కన్నా మన సాక్షి గొప్పదని రుజువు చేశావు.
ప్రతివాది విజయకుమార్ అతని భార్య పున్నమ్మ ఎంత బ్రతిమాలుకున్నా ఆమెను నిరాకరించాడు. అతను అనేక దుర్వ్యసనాలకు లోనై కొన్ని లక్షల ఆస్తిని పాడు చేశాడని నిర్వివాదంగా నిరూపించబడింది. ఈ పరిస్థితుల్లో ఏటపాలెం ఎస్టేట్, దానికి సంబంధించిన చర స్థిర ఆస్తులన్నీ విజయకుమార్ కుమారుడు లేట్ శ్రీ శ్రీపతి మనుమడు అయిన లక్ష్మీపతికి చెందవలసిందిగా తీర్మానించడమైనది. మైనర్ లక్ష్మీపతి మేజర్ అయ్యే వరకు సదరు ఏటపాలెం ఎస్టేటుకు దానికి సంబంధించిన చర స్థిర ఆస్తులకు మైనర్కు తల్లి పున్నమ్మనే గార్డియన్ గా నియమించడమైనది. ఎస్టేట్ రాబడి నుంచి నెలకు 1000 రూపాయలు పున్నమ్మ తన భర్త విజయ్ కుమార్కు మనవర్తిగా ఇవ్వవలసిందని ఉత్తర్వు జారీ చేయడమైనది.
విజయ్, కేసు అయ్యేదాకా ఆగమన్నా ఆగా. ఇప్పుడేమంటావు? గుప్తా గారు, హైకోర్టుకు అప్పీల్ చేస్తున్నాను, దయచేసి అప్పుడు దాకా ఆగండి. చాలేవయ్యా, నీకే హైకోర్టు సుప్రీంకోర్టు అంటూ పోతూనే ఉంటావు. నన్ను నీతో పడమంటావా? అదే వీలే. ఇది ఫోర్జరీ కేసు. 24 గంటల్లో డబ్బు చెల్లించావా సరి, లేదా నిన్ను అరెస్ట్ వారెంట్ చేస్తాను.
రమణ, రమణ, ఆ దివాళా తీసిన విజయ్ వస్తే లోనికి రానివ్వద్దు.
ఏమ్మా?
ఏమిటి, నేను దివాళా తీశానా?
అవును.
ఏమన్నా? ఆస్తంతా దిగమింగి ఇప్పుడు నా దగ్గర పైసా లేదని నన్ను దివాళా కోరంటావా? మళ్ళీ మళ్ళీ ఇలా ఎవరి కొంపలో కూల్చకుండా
వద్దు వద్దు, నన్ను చంపద్దు. నీ ఆస్తిని కాజేసింది, నీ ఐశ్వర్యాన్ని మింగేసింది నేను కాదు, ఆ హరిగాడు.
హరే?
అవును, కేవలం నాకు నెల ఖర్చులు ఇచ్చేవాడు అంతే, నాకేం తెలియదు.
హరి,
ఏమండి, ఎక్కడిదింత డబ్బు?
అప్పు చేశాను.
అప్పా? దేనికి?
దేనికా?
ఏమండి చెప్పండి.
మీ అన్నయ్య సేట్ దగ్గర అప్పు చేసి ఆస్తిలో రెండొంతులు తాగి తందనాలాడి కుటుంబ గౌరవాన్ని నాశనం చేశాడు. ఆ ఆస్తిని విడుదల చేయడానికే అప్పు చేశాను.
అబద్ధం, పచ్చబద్ధం.
అన్నయ్య,
నీచుడా, అప్పు చేసావా? నిజం చెప్పు, ఎక్కడిది డబ్బు, ఎవరిది డబ్బు? రాధా, నువ్వు అనుకున్నట్టు వీడు దేవుడు కాదు, ఇంటి గౌరవాన్ని నిలబెట్టడానికి వచ్చిన మహానుభావుడు కాదు, దుర్మార్గుడు, మేకవ నిప్పులి.
అన్నయ్య, ఎవరు నువ్వు అంటున్నది? నీకేమైనా మతిపోయిందా?
ఇన్నాళ్ళు మతిపోయే ప్రవర్తించాను, ఇప్పుడే తెలుసుకున్నాను. వీడి నిన్ను అప్రదిష్ట నుంచి కాపాడటానికి కాదమ్మా పెళ్లి చేసుకుంది, ఈ ఆస్తి కోసం, ఐశ్వర్యం కోసం. వీడి అసలు రంగు ఇప్పుడే బయటపడింది.
అన్నయ్య, చాలు నీ నిందలు. కేసులో ఓడిపోయావు, నోటుకొచ్చినట్టలా వాగుతున్నావు.
కరెక్ట్ రాధా, కరెక్ట్. మీ అన్నయ్యకు నిజంగా పిచ్చి పట్టింది. ఇలా వదిలేస్తే ఏమైనా చేస్తాడు.
ఏం కూసావు నిన్ను?
విజయ్ గారు. అవును, నేనే.
గుప్తా గారు, విజయ్ మీ డబ్బు చెల్లించాడు. అరెస్ట్ వారెంట్ తెచ్చారా? వెంటనే మీరు జైల్లో పెట్టించండి.
అవసరం లేదు. విజయ్ గారి భార్య నా బాకీ మొత్తం చెల్లించారు. ఆ విషయం చెప్పడానికే వచ్చాను. వెళ్ళొస్తాను.
విన్నావా రాధా, నా భార్య నా అప్పు తీర్చింది. అదే నీ భర్త నన్ను జైలుకి పంపించాలని చూశాడు. ఎప్పటికైనా తెలిసిందా ఎవరు ఏమిటో?
ఎవరేమన్నా చెడిపోయిన నన్ను కడుపుతో ఉందని తెలిసి చారదీసి పెళ్లి చేసుకున్నాడు. ఆయన దేవుడు
కాదు రాధా, కానే కాదు. నిన్ను చెరిచింది ఆయనే, నిన్ను గర్భవతిని చేసింది కూడా ఆయనే.
అబద్ధం! నీ భర్తకు నాకు చెడిందని తెలిసే ఎత్తు వేశావు.
కాదు, రుజువులతో పాటు వచ్చాను. ఇదిగో.
నీకెలా వచ్చింది?
సుందరం, జరిగిందంతా చెప్పు.
ఒకరోజు హోటల్లో గ్రేప్ జ్యూస్లో మొత్తం మంది కలిపేమని ఆయన చెప్పాడు. నేను ఇచ్చాను. ఆమె స్పృహ తప్పి పడిపోయింది. ఈయన చర్చి వెళ్ళాడు. ఆ రూమ్లో నాకు ఈ చైన్ దొరికింది. దీన్ని నమ్మబోతుండగా అమ్మగారు పట్టుకున్నారు. ఇది నీకెక్కడిది, నిజం చెప్తావా లేకపోతే పోలీసులకు చెప్పమంటావంటే భయపడి జరిగినంత చెప్పేశాను, అంతే.
నువ్వు వెళ్ళొచ్చు.
ఇంత చేసి ఏమీ తెలియనట్టే.
అంతేకాదు, నిన్ను మెట్ల మీద నుంచి తోసింది నీ భర్తే.
కాదు, నే కాదు, నే కాదు.
రాధా, ఆనాడు నిన్ను మెట్ల మీద నుంచి తోసింది నేనన్నావే, అప్పుడు నా ముఖం చూసావా?
లేదు, చీర మాత్రం చూశాను.
ఈ చీరేనా?
అవును,
మళ్ళీ
ఒకే మాదిరి, అదే మాదిరి. ఈ చీర నీకెలా వచ్చింది?
హరిగారిచ్చారని మా ఆయన గిరిగారిచ్చారు. దీన్ని కట్టుకుని బయటకు ఎక్కడికి వెళ్ళొద్దన్నారు. అందుకని పెట్లో భద్రంగా దాచిపెట్టాను. ఇది ఏమి కంటపడింది. నిజం చెప్పు, ఈ చీర నీకెక్కడిది? లేకపోతే పోలీసులకు అప్పు చెప్తానన్నారు. అందుకని భయపడి నిజం చెప్పేశాను.
నువ్వు వెళ్ళొచ్చు.
వకీల్ ఫీజు కోసం నా నగలు అమ్మడానికి వెళ్ళినప్పుడు ఆ సుందరం కనపడ్డాడు. నన్ను కోర్టులో హాజరు కాకుండా ఆపటానికి ఈ హరి నన్ను గిరి ఇంట్లో కట్టిపడేశాడు. అప్పుడు ఆ చీర కనిపించింది. రాధా, ఇప్పటికైనా అర్థమైందా ఎవరు ఏమిటో? ఏమండి, ఇప్పుడైనా నమ్ముతారా? నేనే పాపం చేయలేదండి. నన్ను నమ్మండి, నన్ను క్షమించండి.
పూర్ణ, నువ్వే నన్ను క్షమించాలి. ఈ నీచుడు మాటలు విని నీకు చేయరాని ద్రోహం చేశాను. పూర్ణ, వాకిలి వరకు వచ్చి నా రక్తాన్ని పంచుకుపట్టిన ఒక్కగానొక్క కొడుకుని కళ్ళారా చూసుకోకుండానే తిరిగొచ్చాను. ఈ పాపాత్ముని నువ్వే క్షమించాలి పూర్ణ, నువ్వే క్షమించాలి.
అంత మాట అనకండి.